పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అరయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు.
అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియులారా, ఇక్కడ మనం గమనించినట్లయితే యెషయా ప్రవక్త ఈ యొక్క ప్రవచనాన్ని లేకపోతే ఈ పుస్తకాన్ని ఆయన రచించాడు. ఏమని తెలియజేస్తున్నాడంటే, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుకుంటారంట. మనం ఈ 2025 సంవత్సరం ముగించబడింది. మనం నూతన సంవత్సరం కొరకు మనం ఎదురు చూస్తున్నాం, అంతే కదా. ఈ నూతన సంవత్సరంలో ఏం మేలులు దాచించడం మనకు తెలియదు. భూత భవిష్యత్తు వర్తమాన కాలాలు ఎవరు చెప్పలేరండి. అది దేవుని చేతిలో ఉన్నాయి. ఒకప్పుడు అవి మనం బయలుపరిచినప్పుడు వాటిని మనం కనుగొంటాం తప్ప, లేకపోతే ఈరోజు ఎవరికైనా మరణం సంభవిస్తుందంటే ముందుకెళ్తారా? తెలీదు, ఎవరికి తెలీదు. మనం ముందుకెళ్ళాం కనుక ఇది దేవుని చేతిలో ఉన్నది. మా సమయములు కాలములు ఆయన స్వాధీనంలో ఉన్నాయి. ఏ క్షణంలో ఏమి సంభవించడం మనకైతే తెలీదు. కాబట్టి ఒక భిక్షాటన చేసేటటువంటి ఒక వ్యక్తి చూడండి, సీతానగర ప్రారంభంలో భిక్షాటన చేయడానికి మొదటి గృహానికి వచ్చాడు. అక్కడ అడిగాడు అనమాట, అమ్మ ధర్మం చేయండి అని. ఆమె లో నుంచి బయటికి వచ్చేసరికి చాలా లేట్ అయింది. ఆ గృహాన్ని దాటి వెళ్ళిపోయాడు. మరలా ఇంకొక ఇంటికి వెళ్ళాడు. ఇంకొక ఇంటికి వెళ్ళిన తర్వాత మరలా ఆ గృహాన్ని కూడా భిక్షాటన చేశాడు. అక్కడ కూడా లేట్ అయింది. మరలా అక్కడి నుంచి ఇంకో గృహానికి వెళ్ళాడు. అట్లా ఆయన అడుక్కుంటూ వెళుతున్నాడు కానీ వచ్చేదాకా కనిపెట్టలేకపోతున్నాడు. ఏమండి, వచ్చేదాకా కనిపెట్టలేకపోతున్నాడు. నేను ఇప్పుడు కనుక జోనం గారి దగ్గరికి వెళ్ళామా, నాకు 1,00,000 రూపాయలు కావాలంటే ఇస్తుందా? ఏమండి, టక్కని బీరువా తాళం తీసి ఇస్తుందా? లేదు. మరి మన సమస్యలు చెప్పాలి, మన అవసరతలు చెప్పాలి, వారిని ఒప్పించాలి, వారికి దయగలగాలి, దేవుడు ప్రేరేపించాలి. ఇవన్నీ కూడా కార్యం జరగాలన్నమాట. మనంతటా మనం ఏది కూడా సాధించడం చేయలేము. కనుక ఆ విధంగా ప్రియులారా అడుక్కుంటూ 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 చివరికి వెళ్ళిపోయాడు. కానీ తాను ఏమి ఫలితాన్ని పొందలేకపోయాడు. అయితే మనం కూడా దేవుని సన్నిధిలో మనం దేవుణ్ణి ఎన్నో అప్పీలు చేస్తాం, అడుగుతాం, బిడ్డల సమస్యలు అడుగుతాం, మరి చదువుల సమస్యలు అడుగుతాం, లేకపోతే వివాహ సమస్యలు అడుగుతాం, ఇంకా వారి భవిష్యత్తుల గురించి అడుగుతాం. అడిగిన తర్వాత దేవుని దగ్గర పట్టుదలతో ప్రార్థన చేయాలి. హల్లెలూయా. అన్న ప్రార్థన చేస్తూ ఏమని మోకరించి ప్రార్థించి, ప్రభా నాకు మగబిడ్డనిస్తే నేను తప్పకుండా మరలా నీ సన్నిధికి తీసుకొచ్చి నేను నీకు నీ సన్నిధిలో నిలబెడతానంది. హల్లెలూయా. స్పష్టంగా నా మగబిడ్డ కావాలో ఆడబిడ్డ కావాలో స్పష్టంగా చెప్పింది అనమాట, నాకు మగబిడ్డే కావాలి అంటే దేవుడు ప్రియులరా సమూయేలునిచ్చి మరి హన్నాను దేవుడు దీవించాడు. ఆ తర్వాత ఆ బిడ్డను తీసుకొచ్చి దేవుని సముఖానికి అప్పగించిన తర్వాత ఇంకా అనేక మంది బిడ్డలు ఆమెకి కలిగారు. అయితే వారి చరిత్ర ఏమి రాయబడలేదు, కానీ ఈయనను ప్రత్యేకంగా దేవుడు ప్రవక్తగా ఎంపిక చేసుకున్నాడు అనమాట. ప్రియులారా, అలాగే మన కుటుంబాల్లో కూడా మన యొక్క తీర్మానాన్ని లేకపోతే ఒక ప్రామాణికమైనటువంటి ఒక విశ్వాసాన్ని దైవం దగ్గర ఉంచి మనం ప్రార్థన చేయాలి. స్పష్టంగా నీ బిడ్డ వివాహం కొరక, లేకపోతే నీ బిడ్డ యొక్క చదువుల కొరక, లేకపోతే నీ ఆరోగ్యం కొరక, ఏది ప్రామాణికంగా నువ్వు తీసుకుంటావు దాన్ని పట్టుదలతో ప్రార్థన చేయాలండి. పట్టుదల కావాలి, ప్రార్థనలో పట్టుదల కావాలి. కొంతమంది కొన్ని విషయాల్లో పట్టుదల కలిగి ఉంటారు. నేను ఫలానాతో నేను మాట్లాడను అని చెప్పి పట్టుదల కలిగి ఉంటారు. మరి ఇంకా కొన్ని పనులు చేయడానికి పట్టుదల కలిగి ఉంటారు, దాన్ని సాధించేదాకా కొంతమంది నిద్రపోరు, పట్టుదల. అలాగే దేవుని యొక్క సముఖంలో మోకాళ్ళుని ప్రార్థన చేసి పట్టుదల కలిగి ఉన్నటువంటి వారిని దేవుడు తప్పకుండా జ్ఞాపకం చేసుకుంటాడు. ప్రియులారా, ఎలా చేయాలంటే నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యం ముందు చూసి నీ తండ్రికి ప్రార్థన చేయాలి. ఎలాగా? ఒక బైబిల్ ముందు పెట్టుకుని నువ్వు మోకాళ్ళుని నీవు కొద్దిసేపు నీ ఆత్మను మరి దేవుని దగ్గర పరచి నీ సమస్యలు ప్రభు దగ్గర చెబుతూ కన్నీరు కార్చి ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ఏమని చెప్తున్నాడంటే, రోదన చేయు స్త్రీలను కనుగొనండి. రోదన చేయడం అంటే ఈ పక్కన ఇంటి వాళ్ళతో పోట్లాడటం అనే, వాళ్ళతో గొడవ పెట్టుకోవడం అనే. రోదన చేయడం అంటే దేవుణ్ణి అడుగుతూ మనం పోరాడుతూ కన్నీరు కారుస్తూ ప్రభువా గోజాడుతూ మనం ప్రార్థన చేయాలి. హల్లెలూయా. తప్పకుండా అట్టి సమస్యలు దేవుడు తీరుస్తాడండి. ఎంచేతంటే విననేరకైనట్టు నా చెవులు మందం కాలేదు. మరి ఆయన వినేటటువంటి దేవుడు, మన సమస్యలు తీర్చేటటువంటి దేవుడు. ప్రియులరా, ఆ సమస్య దేవుని దగ్గర మనం స్పష్టంగా చెబుతూ మరి మనం పోరాడినట్లయితే తప్పకుండా మన విజయాన్ని పొందుకుంటాం. ఇక్కడ మూడు విషయాలు ఇక్కడ చెప్పాడు యెషయా ప్రవక్త. ఒకటి, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుదురు, వారు ఆ పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక నడుచుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు.
నూతన బలం పరిగెత్తుదురు, నడిచిపోవుదురు.
ప్రియులరా, మొదటిది చూడండి, సొమ్మసిల్లక నడిచిపోవుదురు అనేటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. దేవునితో మనం నడిచేటప్పుడు సొమ్మసిల్లిపోకూడదు, సొమ్మసిల్లిపోకూడదు. కొన్ని పర్యాయాలు మనం అలసట వచ్చినప్పుడు సొమ్మసిల్లిపోతాం. ప్రియులరా, దేవునితో నడవడం అనేది, ఆయనతో సహవాసం అనేది మనం చేసేటప్పుడు కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. అప్పుడు మనం సొమ్మసిల్లిపోయి ఏం చేస్తామంటే, ఆయన నేను దేవుని ప్రార్థన చేయను, దేవుడు నాకేం సహాయం చేయడం లేదు, నా కుటుంబంలో మరి శోధనలు కలుగుతుంది అని చెప్పి సొమ్మసిల్లిపోతాం కొన్ని పర్యాయాలు. ప్రియులరా, అట్లా సొమ్మసిల్లక వారు దేవునిని విశ్వాసంతో ప్రార్థన చేసేవారు సొమ్మసిల్లిపోరు. దేవునితో నడిచినటువంటి వారు చూడండి, ఆ నోవాహు దేవునితో నడిచాడు, దేవునితో. తర్వాత హానోకు దేవునితో నడిచాడు. వారందరూ కూడా మరి ఎన్ని కష్టాలు ఎన్ని ఇబ్బందులు సంభవించినా దేవునితో నడవడానికి వారు ఇష్టపడ్డారు. చూడండి, నోవాహు అందరికీ చెప్పాడు, అబ్బాయి ఇదిగో ఉగ్రత రాబోతుంది, దాన్ని మీరు తప్పించుకోవాలంటే మీరు ప్రార్థన చేసుకోరండి. ఈ నా ఓడ కట్టుకుంటా ఉన్నాడు. ఓడ కట్టుకుంటూ ఉంటే చాలామంది ఎగతాళి చేశారు. అయినా ఆయన మాత్రం దేవునితో సహవాసాన్ని విడిచిపెట్టకుండా తన గురిని మాత్రం నిలుపుకున్నాడు. హల్లెలూయా. ఆ ఓడను కట్టుకుంటూనే ఉన్నాడు. ఎంతమంది ఎన్ని మాట్లాడినా, ఎంతమంది మరి తాత నువ్వు బ్రతుకు మేము చచ్చిపోతాంలే అని వారి హేళన చేశారు. ప్రియులారా, నీ ఆత్మీయ జీవితంలో కూడా కొన్ని కార్యాలు జరగకపోతే కొంతమంది హేళన చేయవచ్చు. వీళ్ళు గుడికి వెళ్తారండి, వీళ్ళు చర్చికి వెళ్తారు కదా, అది చేస్తారు కదా, ఇది చేస్తారు కదా, మరి ఎందుకని వీళ్ళకి ఇట్లా జరుగుతుంది? జరుగుతాయండి. మనుషులకు జరుగుతాయి, ఎవరికి జరుగుతాయండి? ప్రతి ఒక్కరికి సమస్యలు ఉంటాయి, జరుగుతాయి. ఈ శ్రమలు దేవుని యొద్దకు వెళ్ళుటకు బాటలంట. హల్లెలూయా. శ్రమ దినమున నీవు కృంగిపోయినట్లయితే నువ్వు చేతగాని వాడు అంట. ఏం చెప్తుంది వాక్యం? శ్రమ దినమున నీవు కృంగిపోయినట్లయితే చేతగాని వాడివి. శ్రమలు వస్తాయి, వాటిలో నిలబడాలి. ఈ నోవాహు 150 సంవత్సరాలు ఆయన తట్టుకున్నాడు. తదుపరి మరి జలప్రళయం వచ్చింది. అందరూ కూడా చూడండి, ఆ నావ తేలిపోతా ఉంది. అందరూ అప్పుడు కేకలు వేస్తూ ఉన్నారు, తాత తలుపుది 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 అని కేకలు వేస్తూ ఉన్నారు. కానీ ఆ ద్వారం దగ్గర ఎవరున్నారంటే దేవుని ప్రధాన దూత ఆ ద్వారం దగ్గర పెట్టండి, ఎవరికి తలుపు తీయడానికి అవకాశం లేదండి. అంటే మన జీవితంలో కూడా మనం కొంత సమయాన్ని లోకంలో ఇచ్చాడు. 60 సంవత్సరాలు కానీ, 40 సంవత్సరాలు కానీ, లేకపోతే 30 సంవత్సరాలు కానీ కొన్ని సమయాన్ని ఇచ్చాడు. మనం అనుకుంటాం కదా, అయ్యో నా భర్త బ్రతుకున్నట్లయితే ఇంకెన్ని కార్యాలు జరిగాయో, అయ్యో మా తాత బ్రతుకున్నట్లయితే మా నాన్నగారు ఉంటే ఎన్నో కార్యాలు జరిగాయో అని మీరు అనుకోవచ్చు. కానీ ఆ సమయాన్ని దేవుడే రాసి ముందుగానే ఈ లోకానికి మనం పంపించాడండి. మనం ఎంతకాలం జీవించాలో అది దేవుని చేతిలో ఉంది. మరి ఆయుష్ను మనం గమనించినట్లయితే మానవుని ఆయుష్కాలం 70 సంవత్సరాలు, అధిక బలం అలా 80 అయినను వాటి వైభవం ఆయాసమే దుఃఖమే, అది త్వరగా గతించును, మనం ఎగిరిపోతాం. హల్లెలూయా. ఈ లోకంలో యాత్ర, ఈ యాత్రలో ఈ యొక్క దినాలన్నీ గడిచిపోతూ ఉంటాయి. చూడండి, 2025 సంవత్సరం ఎలా గడిచిందో కూడా మనకు అర్థం కావడం లేదు. జనవరి నుంచి ఈ డిసెంబర్ మాసం 12 మాసాలు 52 వారాలు టకా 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 మరి ముందుకు జరుపుకుంటూ వెళ్ళిపోయినాయి. ప్రియులారా, అయినప్పటికీ దేవుడు వచ్చినటువంటి సమస్యలన్నింటిలో మనల్ని బలపరిచి నడిపించాడు. అందుని బట్టి దేవునికి వందనాలు చెల్లించాలి. రెండవది, అలయక పరిగెత్తుదురు, అలయక అలసిపోకుండా పరిగెత్తుదురు. ఈ యొక్క విశ్వాసమని ఈ పోరాటములో, ఈ లోక యాత్రలో పరుగు పందెంతో సమానమండి. మనం పరిగెత్తాలి. మరి మనం ఏ విధంగా ప్రియులరా మనం తొందరపడుతూ మన యొక్క సమస్యలను దేవునికి మరి తెలియజేసుకుంటూ మనం నడిచిపోవడానికి దేవుడు బలపరిచి మనల్ని నడిపిస్తూ ఉంటాడు. సమస్యలు వద్దు, మరి అలయక పరిగెత్తుదురు. అలసిపోకుండా విశ్వాసంలో జీవించేవారు అలసిపోకుండా పరిగెత్తుతారు. హల్లెలూయా. ఈ 2026వ సంవత్సరం మన ముందున్నది. ఆ 2026వ సంవత్సరంలో పరుగు పందెం మన ముందున్నది. దాన్ని మనం గెలవడానికి ఆ సంవత్సరం అంతా కూడా మరి ముందుకు వెళ్ళడానికి మనకు శక్తి చాలదు, మనకి జ్ఞానం చాలదు, మనకి సమస్యలు మన ముందు ఉండవచ్చు. వాటన్నిటినీ మన యుక్తి చేత, మన యొక్క జ్ఞానం చేత వాటిని మనం జయించలేము. కానీ దేవుని యొక్క శక్తి చేత విశ్వాసంతోనే మనం వాటిని జయించగలం. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి విశ్వాసులైనటువంటి వారు అలసిపోకూడదు, మరి దేవునితో నడవాలి. మూడవ విషయం ఏం చెప్పాడంటే, పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకెగురుదురు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ యొక్క రక్షణ పొందినటువంటి విశ్వాసుల్ని ఎలా పోల్చాడంటే, ఈ ప్రవక్త పక్షిరాజుతో పోల్చాడు. పక్షిరాజు అంటే ఏంటిది? గ్రద్ద. పక్షులన్నింటిలో కూడా రారాజు గ్రద్ద. అలాగే మరి మనం జంతువుల్లో చూసినట్లయితే రారాజు సింహం. అలాగే నాగుపాముల్లో ఉన్నాయి నల్లత్రాచు. ఈ విధంగా ఒక్కొక్క దాంట్లో ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. గ్రద్దకు ప్రత్యేకమైన స్థానం ఉంది. ఎలాగంటే సుదూర ప్రాంతాలు ఎక్కడెక్కడో ఎత్తైనటువంటి స్థలంలో ఎగిరేటటువంటి ఆ గ్రద్ద క్రింద ఉన్నటువంటి నలుసును కూడా చూడగలిగినటువంటి కంటి చూపును గ్రద్దకిచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాదు, గ్రద్ద యొక్క పరిస్థితి ఏంటంటే సంవత్సరానికి ఒకసారి అది ఈకలను ఊడబెరుక్కుంటుంది, పీకేసుకుంటుంది. ఆ పీకేసుకున్న కొత్త రెక్కలు వస్తాయి. కొత్త రెక్కలతో మరలా అది శక్తిని పుంజుకొని పైకి ఎగురుద్ది. ఒకవేళ ఈ రెక్కలు ఈ ఈకలు ఊడలేదనుకోండి, పెద్ద పెద్ద బండరాళ్ళకి రుద్దుకుని గాయపరుచుకుని, తనంతా తాను గాయపరుచుకుని ఆ ఈకలు ఊడిపోయేటట్లుగా, మరి రక్తము వచ్చేటట్లుగా కూడా తన శరీరాన్ని గాయపరుచుకుని ఆ ఈకలన్నీ ఊడగొట్టుకుంటుంది. ఊడగొట్టుకున్న తర్వాత క్రొత్త రెక్కలు వస్తాయి. క్రొత్త రెక్కలు వచ్చిన తర్వాత అప్పుడు శక్తి వస్తుంది, పైకి ఎగిరిపోద్ది అనమాట. పైకి మరలా శక్తిని పొంది పైకి ఎగిరిపోద్ది. అలాగే విశ్వాసులు లేకపోతే రక్షణ పొందిన వారు, మారు మనసు పొందిన వారు ప్రియులరా పక్షిరాజు వలె పైకి ఎగిరిపోతారు. ఎప్పుడు ఎగురుతారండి? ఎప్పుడు? ఈ లోకాన్ని విడిచిన తర్వాత.
మరి మన శరీరము మంటికి అప్పగించబడుద్ది, ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళిపోద్ది. తర్వాత యేసు ప్రభు వారు ఆయన రెండవ రాకడలో మధ్య ఆకాశంలోనికి వస్తానని ఆయన వాగ్దానం చేశాడు. ఇదిగో మీరు ఏడవకుడి, నేను మరలా మధ్య ఆకాశానికి వస్తాను, వచ్చేటప్పుడు మీరు అద్భుతాలను చూస్తారు. అంతేకాదు, ఆ వెళ్ళినటువంటి వారేమో వారిని వెంట పెట్టుకుని ఆత్మలను వెంట పెట్టుకుని మధ్య ఆకాశంలోనికి వస్తే భూమి మీద ఉన్నటువంటి వారు వారి శరీరాలు విరవబడి వారి ఆత్మలు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకెగిరి మధ్య ఆకాశంలో కలుసుకోబోతున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, ఆ మధ్య ఆకాశంలో కలుసుకొని పోయేటటువంటి స్థితి ఒక దినాన్ని రాబోతుంది. ఒకవేళ చనిపోయినటువంటి వారు, ఈ లోకాన్ని విడిచినటువంటి వారు, వారి శరీరాలు ఈ యొక్క భూమి మీద కలిసిపోయినప్పటికీ ఆత్మలు మాత్రం దేవుని సముఖంలో ఉన్నాయి. వాటిని ప్రభువారు రెండవ రాకడలో వచ్చేటప్పుడు ప్రధాన దూత శబ్దంతో బోర ఊదబడినప్పుడు ఆయన వెంట పెట్టుకుని మధ్య ఆకాశంలో తీసుకుని వస్తాడు. ఇక్కడ ప్రకటన గ్రంథంలో మూడు ఆకాశాలు చెప్పబడినవి. మొదటి ఆకాశము అది గాలి నుండి యువతల భాగం అన్నమాట. అంటే మొదటి ఆకాశము భూమి, వాయువు, రెండో ఆకాశము దూతల మండలము, మూడో ఆకాశము దేవుని సింహాసనం. మూడు ఆకాశాలు ప్రకటన గ్రంథంలో ఉన్నాయి. మధ్య ఆకాశం అనబడినటువంటి మధ్య ఆకాశంలోనికి రానయ్యుంటున్నటువంటి యేసుక్రీస్తును కలుసుకోవడానికి ఈ విశ్వాసులు ప్రియులరా ఏం చేస్తారంటే ఒక దినాన పక్షిరాజు వలె రెక్కలు వాపి పైకి ఎగిరిపోయి ఆయన్ని కలుసుకుంటారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ రాత్రికాల సమయంలో ఈ 2025 ముగించబడేటువంటి క్షణాల్లో మనం నూతన సంవత్సరాన్ని ఎదుర్కోవటానికి మనం ఒక నిర్ణయాన్ని తీసుకోవాలి. మన యొక్క తీర్మానాన్ని తీసుకుని మనం ముందుకు వెళదాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్, హల్లెలూయా.
అందరం తలలు వంచుదాం, అందరం తలలు వంచుదాం. 2025వ సంవత్సరం చివరి క్షణాలలో మనం ఉన్నాం. ఒకసారి.